ట్రై చేసినాం కానీ బేబీ డెత్ అవ్వాలని మేము
సార్, మీరు ఉండి మాట్లాడుతుంటే చెప్తారు సార్, మీరు ఉన్నారా సార్?
వీళ్ళకి చెప్పేస్తే అయిపోతుంది కదా.
అంటే సిపిఆర్ చేసి ప్రయత్నం చేసినాము. ఇంకేమైనా ఊపిరి ఉంటే అక్కడ పోతే వెంటిలేటర్
కాదు సార్, ఒక మాట సార్, మీరు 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 ఎట్లా మీ అమ్మ ఉండే అమ్మ సార్, మీది ఆన్- మీ ఆన్సర్స్ ఎట్లున్నాయంటే మీరు ఇక్కడ ఉండి దగ్గర ఉండి చేసినట్టే మాట్లాడుతున్నారు సార్.
నాకు ప్రతి ఒక్క సిచ్యువేషన్ తెలుసు.
సిచ్యువేషన్ తెలుసు అంటారు. ఇప్పుడు మా మాది తప్పు కాదని చెప్పి అనొద్దని అంటున్నారు. మీరు లేనిది కాదు, మీరు లేనిది ఒక స్టాఫ్ నర్స్కి ఇచ్చి ప- పని చేయించడం తప్పు కాదా సార్?
ట్రైన్డ్ స్టాఫ్ నర్స్ అండి వాళ్ళు.
లేదు సార్, ఇక్కడ ఇక్కడైతే క్లియర్ ఉంది సార్. మీరు మీరు ఎంత జల్దీ అయితే అంత జల్దీ మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
వాళ్ళు ఎంబీబీఎస్
మీరు ఎంత జల్దీ అయితే అంత జల్దీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. లేకపోతే మేము డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలా, లేకపోతే వాళ్ళని రప్పియాలా అన్నట్టు మీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వాళ్ళకి ఏదో ఒకటి సమాధానం చెప్పండి.
సరే, మీరు డిఎంహెచ్ఓ వెళ్ళి మాట్లాడతారు.
లేదు కాదు సార్, పిలిపిస్తాము. ఇప్పుడు మీరు మీరు- మీరు ఉన్నది మనం ఉన్నదే పబ్లిక్ సర్వెంట్స్ కదా సార్.
లేదు, నేను పేషెంట్ కి మంచిది కావాలని
అదే సార్ చెప్పారు, అది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి వాళ్ళకి. అది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వాళ్ళకి ఏందో చెప్పండి సార్, చెప్పి మాట్లాడండి.
కంప్లైంట్ ఇవ్వాలంటే డిఎంహెచ్ఓకి వెళ్ళి ఇవ్వచ్చండి. నేను అక్కడ ఎక్స్ప్లెనేషన్
మరి మీరు దాన్ని సమర్థించినట్టు నా మా తప్పని చెప్పొద్దు అది అని అంటే తప్పే కదా సార్. మీరు ఉండి మాట్లాడితే ఓకే, మీరు ఉంటే ఇగో సార్ వాళ్ళు కూడా ఆ, మీరు ఒకటే సార్, మీరు ఉండి ఉంటే మాత్రం వీళ్ళు అర్థం చేసుకున్నాడు సార్.
మీరు ఉంటే మాట
ఎందుకంటే పెద్ద డాక్టర్ ఉండు ప్రయత్నం చేసిండు కాలేదని.
వాళ్ళు ప్రయత్నం
మీరు లేకుండా ఒక స్టాఫ్ నర్సులను పెట్టేసి దాని ప్రయత్నం చేసినామని చెప్పి మీరు ఆల్రెడీ ఫాలో అప్ ఉన్నాయని చెప్పేసి అదైతే రైట్ కాదు కదా సార్.
సార్, ఇది చెప్పింది సార్, ఫోన్లో పని అవుతుంది సార్, ఒక మాట మనం.
ఏదైనా బేబీ
ఫోన్లో పని అవుతుందా?
అదే సార్, మీరు చెప్తున్నారు ఓకే సార్, అది ఏందో ఎక్స్ప్లెనేషన్ వీళ్ళకి ఇచ్చి దాని గురించి చెప్పి మాట్లాడి పంపించండి సార్. ఎందుకంటే మీ చేతిలో ఉంది కాబట్టి మీ మీదే బాధ్యత వహించాల్సి వస్తుంది. అదేదో మాట్లాడండి, పేరెంట్స్ మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళని పంపించండి. వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కావాలని కోరుతున్నారు, న్యాయం కావాలని కోరుతున్నారు. వాళ్ళకి ఏం న్యాయం చేసి పంపిస్తారో మాట్లాడండి. అదే చెప్తున్నాం కానీ మేము ఏదో కంప్లైంట్ ఇవ్వాలి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు కదా. మీరు చెప్పేది ఏందో వాళ్ళకి క్లియర్ చెప్పండి. వాళ్ళ న్యాయం అడుగుతున్నారు, వాళ్ళ న్యాయం ఏం చేస్తారో మాట్లాడండి సార్. ఆ, దానికే కదా మేము కూడా వచ్చింది.
వచ్చి మదర్ని కాపాడడానికి మెయిన్ గా ట్రై చేస్తామండి.
అంతేగా.
కాబట్టి ఇది ప్రాబ్లమ్. ఇప్పుడు మధ్య మధ్యలో మదర్ డెలివరీ అయ్యి పీపీహెచ్ అయ్యి అన్ని డెత్ అయిపోయినాయి. మదర్ చాలా లైఫ్ మదర్ ఇంపార్టెంట్ కదా. మీరు బేబీ గురించే మాట్లాడుతున్నారు సరే, బేబీని సేవ్ చేయాలని మాకు ఉండదా?
ఉంటుంది సార్, మీరు ఇప్పుడు ఏం మాట్లాడినా మీరు ఉండి మాట్లాడితే అయిపోతుండే సార్. నిన్న మీరు లేకుంటే ఇప్పుడు ఏ స్టాఫ్ నర్స్ ఏం ఏం- వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి మేము నమ్ముతాం సార్? ఒక మాట వాళ్ళ బాధ అదే sir.
Ten ten years experience ఉన్న వాళ్ళు.
సార్, ఉన్నా సార్, సార్, అట్లనే మీరు లేని వాళ్ళు సార్. మీరు సార్, డాక్టర్ లేని సార్, ఎంత డాక్టర్ సార్, ఒక మాట మీ అంత వాళ్ళు చదువుకున్నారా? ఒక మాట మీ అంత చదువుకున్నారా?
లాస్ట్
క్రిటికల్ టైంలో ఎక్స్పీరియన్స్ పనిచేస్తుందా? డాక్టర్ ఉంటే పనిచేస్తుందా? ఒక మీరు దీనికి సమాధానం చెప్పండి.
ఎక్స్పీరియన్స్ కూడా పనిచేస్తుంది డాక్టర్.
సార్, ఎంత
సార్, పేషెంట్ సీరియస్ ఉన్నప్పుడు డాక్టర్ లేకుండా ఎలా చేస్తారు?
సార్, మీ ఇప్పుడు మీరున్నదే రామున్నది సార్. ఎంత సీరియస్ డాక్టర్ మీరు ఉంటే మాకు పోతుంది. మాకు అంటదు, పేషెంట్
సార్, ఇప్పుడు ఒకటే సార్, వాళ్ళది ఒక క్వశ్చన్ అయితే మీకు క్లియర్ అర్థమైంది కదా సార్. మీరుంటే వాళ్ళ పాప బతుకుతుండే అది ఒక బాధ.
మీరు
డెత్ అయిన పేషెంట్ కి మేము సిపిఆర్ చేసి బతికించడానికి ట్రై చేసినాం. ఇంకా ఏమైనా ఛాన్స్ ఉందా అంటే
మీరు ఉంటే అది వేరు సార్, మీరు లేతే ఇది వాళ్ళది ఒకటే సార్, మీరు ఉంటే అయిపోతుండే, మీరు లేకుండా వాళ్ళకి చేతిలో పెట్టి మీరు లేకపోయినా వాళ్ళని వేరే హాస్పిటల్ పంపించినా అయిపోతుండే.
ఇబ్బంది పెట్టాలని నాకు
లేదు సార్, వే- వేరే దగ్గరికి వెళ్తే ఎంత అంటున్నాయి కదా వాళ్ళు.
కాదు, ఎవరికైనా బేబీ పుడితే మాకు
కాదు సార్, మనది ప్రజాప్రభుత్వం, ప్రజల గురించి మనం ఉండాలనే ప్రయత్నంతో ఇంత చేస్తున్నాం. మీరు చిన్న అదే సార్, ఇంత చేసి మనము పబ్లిక్ అందుబాటులో లేకపోతే మనం ఎట్లా సార్? ఇంత మంచి
పరిస్థితి ఇట్లా ఉందన్నాక ఎట్లా చేస్తారు సార్?
ఎక్కడ ఉన్నారు సార్ నిన్న?
కోచి తీయండి అని చెప్పి మీ కోచి తీయమని చెప్పిరట కదా.
ఏది? ఏది ఏం తీయలేదండి, అట్లెందుకు తీస్తాం?
కట్ చేసిరట కదా, చెప్తున్నారు కదా.
కోసి తీయండి అంటే అందరికి ఎపిసోడ్ ఇస్తారు. డెలివరీ టైంలో అవ్వకపోతే స్టాఫ్ నర్స్ అడగండి. ఆ హెడ్ ప్రొలాంగ్ కాకపోతే, లేబర్ ప్రొలాంగ్ అవుతుంటే
మరి డాక్టర్ లేకపోతే ఆమె చేయొచ్చా సార్?
చేస్తారు సిస్టర్.
మీరు ఉన్నారు కదా, మరి ఆ- ఆ సిచ్యువేషన్ తెలిసినప్పుడు మీరు రావచ్చు కదా. మీరు రావచ్చు కదా ఆ టైంలో, ఆ సీ- ఆ సీరియస్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు రావచ్చు కదా.
అవునమ్మా, ఎపిసోటం చేస్తారు కదా.
మీరు రావాలి కదా, మీరు రాకుండా ఆమెని
చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుందని చెప్పేసి అక్కడ రెండు మూడు స్టిచెస్ అయితే వేయాలి కదా.
అట్లా కాదమ్మా, ఆల్రెడీ పీపీహెచ్ ఉందని నేను ట్రానెక్సా ఇంజెక్షన్ అన్ని ఇప్పించి పంపించినామ్మా. నేనెందుకు పేషెంట్ అట్లా పంపిస్తా?
అక్కడ బ్లీడింగ్ ఎక్కువైపోయి అక్కడ ఆమె ఏమైనా అయితే మా పరిస్థితి ఏంటి?
లేదమ్మా, నేను అన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి
సార్ అదే సార్, ఇక ఫైనల్ గా ఇప్పుడు మొత్తం దీనికి బాధ్యత వహించాల్సింది మీరే సార్.
లేదమ్మా.
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వారికి ఏం చేసి ఏం న్యాయం చేస్తారో మాట్లాడండి సార్. లేకపోతే ఇక మీరు ఇదే ఇలాగే మేము సమర్థించుకుంటూ పోతామంటే ఇక పై పై అధికారులతో మాట్లాడము మాట్లాడతాం సార్. లేదు సార్, మీ ఇష్టం. మీరు మీరు దీనికైతే మీరే నైతిక బాధ్యత వహించాలి సార్.
ఏమనైతే మా బాధ్యత లేదంటే మీ బాధ్యత ఏది ఉండదు. నేను మాట్లాడుకుంటా, నా పిల్లకి ఆపరేషన్ కానీ ఏది కానీ కడుపులో బిడ్డ బయట పడితే చాలు అనుకున్నా. ఆ, అన్నప్పుడు తీసుకెళ్ళాలని చెప్పొచ్చు కదా. అనకుండా ఇరవై నాలుగు గంటల టైం ఇంట్లోనే పెట్టి పిల్ల వచ్చి దారి కాయినాక వచ్చి రూమ్లో వండుకుంటే అప్పుడు ఉరికిరా ఉరికిరా అని వచ్చి వచ్చి లేపితే వచ్చి ఇట్లా లాగేస్తే పానం ఉంటుందా పోతుందా సార్? మరి చెప్పండి, మీరే చెప్పండి సార్, దయచేసి చెప్పండి సార్. ఒక జీవితాన్ని వే- ఏర్పంచాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? నీ దగ్గరికి రావాలి, ఆ, చిట్టి రాపించుకోవాలి, టోకన్ కాడ కట్టాలి, మళ్ళీ ఈడ బెడ్ పరీక్ష చేయించుకోవాలి, మూత్ర పరీక్ష చేయించుకోవాలి, అన్ని చేయించుకోవాలి, స్కానింగ్ తెప్పించుకోవాలి. పోనీ ఒక పదివేలు పెట్టుకుందాం, నెలకు ఒక పదివేలు పెట్టుకుందాం, అట్లా లక్ష రూపాయలు పోనీ. మన ఒక జీవితాన్ని ఏర్పంచాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? మీరే చెప్తారు. ఇంత వంద బుక్కలు అన్నం తింటే ఒక బెడ్ రక్తం ఒక చుక్క రక్తం కుడుతుంది అని అంటారు. మరి ఇప్పుడు జీవితం ఒక జీవితం చెప్పండి మరి. ఆ, ఎట్లా చెప్పండి మీరు? ఇట్లా చేస్తే ఎట్లా చెప్పండి? నాకు పిల్లలు కావాలి, పిల్లలు తెచ్చి పిల్లలు కావాలి, పిల్లలు తెచ్చిర్రు. నాకు పిల్లకు కోటి వరాలు వచ్చినా నాకు ఇప్పుడు పిల్లలు దొరకరు, తెచ్చిర్రు. అట్లా మొక్కుతారు కన్నా దేవుళ్ళకు మొక్కితే కూడా పిల్లలు ఇచ్చేట దేవుడు లేడు. ఎవరో కానీ ఇస్తే కూడా తెచ్చుకొని సాకుంటున్నాం. ఇప్పుడు నాకు బిడ్డలు తెచ్చిర్రు, నేను సాకుంటా, తెచ్చిర్రు సాకుంటా. మరి ఆ పిల్ల జీవితం ఏం కావాలి? ఆ పిల్ల పాలింకి పైకి ఇంకా ఆ పిల్ల ఏం కావాలి? ఆ పిల్ల ఎన్ని రోజులకు మర్చిపోవాలి? ఎట్లన్నా చెప్పండి సార్ మీరే,
పెద్దవాడికి కాకుండా చూసుకున్నాం తల్లికి అని చెప్పేసి అంటే తల్లి క్లియర్గానే ఉన్నది, హెల్తీగానే ఉన్నది.
ఎట్లా మర్చిపోతుందో చెప్పండి. ఇంట్లో ఎవరేం కోర్సు పెట్టారా? ఇంకా పిల్లకు ఇట్లా అయింది ఇట్లా అయింది అని ఎవరేమన్నారు? ఆ మాటల వల్ల నా బిడ్డ ఏం కావాలి? చిన్న పానానికి నోసుకోలేదు, పెద్ద పానం రేపు పెద్ద పానం కూడా ఇట్లనే తీస్తారు.
అదే ఇంకోటి పోనీ కనీసం
తప్పు ఉంటే చెప్పేస్తాను కొట్టండి, సీఎం తనకైనా పోదాం కానీ కలెక్టర్ తనకైనా పోదాం కానీ ఏడికైనా పోదాం కానీ
డాక్టర్ లేడు ఈడ. డాక్టర్ లేడు.
ఏడికైనా పోదాం.
మీరు ఉమ్మని అని చెప్తున్నారు, ఆడ ఉమ్మని అని మింగలేదు సార్. బాత్రూమే మింగిందట మొత్తం. నేను అక్కడ ఇక్కడ వద్దా అని ఆడ నేను అడిగినా సార్,
మీ నుంచి కాదన్నప్పుడు తీసుకెళ్ళాలన్నప్పుడు తీసుకెళ్తామని అడిగినా. చేయి పట్టి ఇట్లా చూడకముందే మేము తీసుకెళ్తామని చెప్పి పోండమ్మా. మీకు ఎందుకు అవుతుంది ఈడ అవుతుంది రాస్తే మీరు మధ్య రకంగానే పోతే ఏమన్నా అయితే అంటే ఏమన్నా కానీ మా బాధ్యత
అవుతది, అవుతది, అవుతది.
అదే నమస్తే.
ఏం బాధ్యత లేదని చెప్పేసి.
నా ఇది.